Hi friends, welcome to Dhanavi channel. కొన కొమ్మలూగినాయి కోవులే గెలిసినాయి, కొన కొమ్మలూగినాయి కోవులే గెలిసినాయి. ఆడొస్తా జానకి కోడి పందెము, ఆడి గెలిసొస్తా జానకి కోడి పందెము. కొన కొమ్మలూగినాయి కోవులే గెలిసినాయి, కొన కొమ్మలూగినాయి కోవులే గెలిసినాయి. ఆడొస్తా జానకి కోడి పందెము, ఆడి గెలిసొస్తా జానకి కోడి పందెము. ముక్కుకున్న ముక్కురాయి కోడి పందెం పాలాయ, ముక్కుకున్న ముక్కురాయి కోడి పందెం పాలాయ. ఆడొద్దు మామ కోడి పందెము, ఆడి ఓడొద్దు మామ పాడు పందెము. ముక్కుకున్న ముక్కురాయి కోడి పందెం పాలాయ, ముక్కుకున్న ముక్కురాయి కోడి పందెం పాలాయ. ఆడొద్దు మామ కోడి పందెము, ఆడి ఓడొద్దు మామ పాడు పందెము. కొన కొమ్మలుగినాయి కొవ్వులే గెలిసినాయి, కొన కొమ్మలుగినాయి కొవ్వులే గెలిసినాయి. ఆడొస్త జానకి కోడి పందెము, ఆడి గెలిసొస్త జానకి కోడి పందెము. నడుముకున్న వడ్డానం కోడి పందెం పాలాయే, నడుముకున్న గొడ్డానం కోడి పందెం పాలాయే. ఆడొద్దు మామ కోడి పందెము, ఆడి ఓడొద్దు మామ పాడు పందెము. కొన కొమ్మలుగినాయి కొవ్వులే గెలిసినాయి, కొన కొమ్మలుగినాయి కొవ్వులే గెలిసినాయి. ఆడొస్త జానకి కోడి పందెము, ఆడి గెలిసొస్త జానకి కోడి పందెము. కళ్ళకున్న కడియాలు కోడి పందెం పాలాయ, కళ్ళకున్న కడియాలు కోడి పందెం పాలాయ. ఆడొద్దు మామ కోడి పందెము, ఆడి ఓడొద్దు మామ పాడు పందెము. కొన కొమ్మలు గినాయి కోవులే గెలిసినాయి, కొన కొమ్మలు గినాయి కోవులే గెలిసినాయి. ఆడొస్త జానకి కోడి పందెము, ఆడి గెలిసొస్త జానకి కోడి పందెము. Thank you. ఈ వీడియో మీ